నమస్తే, Andhra Prabha భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు Muralidhar Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
శ్రావణ మాసం ప్రారంభం అయింది అని అంటే లక్ష్మీదేవికి పూజ చేసే వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో శ్రావణ సోమవారాలు కానీ శ్రావణ శనివారాలు కానీ ఆచరించే వాళ్ళు అంతేమంది ఉంటారు. అయితే సోమవారాలు ఆచరించాలి అని అనుకున్న వాళ్ళు ఏ విధమైన పూజ చేయాలి అని అంటారు?
తప్పకుండా అమ్మ. మనకు శాస్త్రంలో చెప్పబడుతున్నది ఏమిటయ్యా అంటే, ఒక మాస శివరాత్రి రోజు చేసేటువంటి పూజ, ఒక మహాశివరాత్రి రోజు చేసేటువంటి పూజ ఎంత విశేషమైనటువంటి ఫలితం ఉంటుందో, శ్రావణ మాసంలో ఉండేటువంటి సోమవారము అంత విశేషకరమైనటువంటి రోజుగా మనకు చెప్పబడుతున్నది. అయితే ఈ రోజు నాడు ఒక సమయానికి పూజ చేయాలి. అది ఏ సమయానికి అనేటువంటిది, దానివల్ల మనకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకుందాం. మనకు శ్రావణ మాసము శుక్రవారం నుండి ప్రారంభం. మరి శుక్రవారం నుండి ప్రారంభమైంది కనుక ఐదు శుక్రవారాలు మనకు ఈ శ్రావణ మాసంలో ఉండడం జరుగుతున్నది. ఏ రోజు నుండి అయితే ప్రారంభమవుతుందో ఆ రోజులు అంటే ఆ వారాలు మినిమం ఫైవ్ వీక్స్ వస్తాయి. అంటే శుక్రవారాలు ఐదు, ఆదివారం ప్రారంభమైతే ఆదివారాలు ఐదు, సోమవారం ప్రారంభమైతే సోమవారాలు ఐదు. సో గత రెండు వేల ఇరవై మూడులో మనకు ఐదు సోమవారాలు వచ్చినాయి లాస్ట్ శ్రావణ మాసంలో. మరి శ్రావణ మాసం మనకు నాలుగు సోమవారాలు కలవు. ఐశ్వర్యము అనేటువంటిది ఈశ్వరేచ్ఛ. అంటే మనకు ఐశ్వర్యం ఇయ్యాలి అనుకుంటే అది ఈశ్వరుని యొక్క అనుగ్రహం మేరకే మనకు వస్తుంది. కనుక మరి ఈ సోమవారాలు ఏం చేయాలి, ఎట్లా ఏమిటి అనేటువంటిది విషయాన్ని చూసుకునే పోయే ముందు జాతకరీత్యా ఉండేటువంటి ఇబ్బందులు కానీ, లేదా మనీ రిలేటెడ్ ఉండేటువంటి ఇబ్బందులు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ నలిగిపోయేటువంటి వారు కానీ, మ్యారేజ్ ప్రయత్నాలలో ఉండి ఇబ్బంది పడేటువంటి వారు కానీ, కొందరికి వద్దు అన్న పని వాలాయించి చేస్తారు. వద్దు అనేటువంటి పని వాలాయించి చేసి అనుభవ కొందరు అంటే శాస్త్రం కూడా ఉంది మనకు, చెప్తే వినర్రా వీడు, చెడంగానే చూడాలి, చెప్తే వినాలి లేదా చెడంగా చూడాలి అనేటువంటిది కొందరు అనుభవపూర్తిగా మనకు మంచి విషయాలు చెప్తూ ఉంటారు. వారి మాటలు ఎవరు వినరు,
నిర్లక్ష్యం చేస్తారు.
వారికి అనుభవం అయితేనే తెలుస్తుంది. సో అలా ఎవరైతే మీ పిల్లలు చేస్తున్నారో మా మాటలు వింటలేరు అసలు, మేము ఎన్నో ఎన్నో కాల్స్, ఎంతోమంది కూడా బా మీ బాబుతో ఈ విధమైన దీపారాధన చేపియండి, బాబుతో ఈ యొక్క హనుమాన్ చాలీసా చదివిపియండి. లేదు వినడు మా బాబు, చెప్తే వినడు, చెప్తే వినడు అన్నప్పుడు మీరు ఎందుకు కాల్ మాట్లాడాలి అపాయింట్మెంట్ తీసుకొని? ఇప్పుడు ఏదైనా ఆరోగ్యం ఖరాబ్ అయింది, ఈ ట్యాబ్లెట్ వేసుకోరా బాబు, వేసుకుంటే కదా తక్కువ అయ్యేది. కనుక ఏదైనా ఇప్పుడున్నటువంటి ఈ యొక్క జనరేషన్ అనేటువంటి పరిస్థితులలో భాగంగా కొంతమేర ఈ యొక్క యూత్ పిల్లలు కానీ లేదా ఈ యొక్క వాళ్ళు మత్తు పదార్థాలకు బానిసాయి, కొంత చెడు వ్యసనాలకు అలవాటై, చెడు స్నేహాలకు అలవాటు పడి పిల్లలు చెప్పినటువంటి మాటలు వినడం లేదు. ఇలాంటి సందర్భాలలో కడుపు కోత ఉండేటువంటి తల్లిదండ్రులు ఈ సోమవారం రోజు ప్రదోష కాలంలో, అంటే సుమారుగా ఐదున్నర దాటనివ్వండి సమయం, ఐదున్నర ఆఫ్టరే, ఐదున్నర అయిన తర్వాత మీరు ఈశ్వరునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. ఈ శ్రావణ మాసంలో ఉండేటువంటి నాలుగు సోమవారాలు నాలుగు ప్రదోషకాలాలలో, అంటే ప్రతి సోమవారం ప్రదోషకాలంలో అభిషేకానికి మీరు సంకల్పం చేసుకోండి. ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా ఫాస్టింగ్ ఉండండి. చక్కగా సాయంకాలము అభిషేకాది కార్యక్రమాలు అయిపోయిన తర్వాత చంద్రోదయం అయిన తర్వాత మీరు అన్నాన్ని భుజించవచ్చును, ఆహారాన్ని తీసుకోండి. తల్లిదండ్రులు తప్పకుండా పిల్లలలో మార్పు వస్తుంది. ఇక ఆర్థిక పరమైన ఇబ్బందుల లేదా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు ఈశ్వరునికి అన్న పూజ చేయాలి. ఈ నాలుగు నాలుగు సోమవారాలు కూడా ప్రదోషకాలంలో సంతానానికి సంబంధించిన వారు, భార్యాభర్తలలో ఇబ్బంది కలిగేటువంటి వారు,
అది ఎలా ఆచరించాలి? అంటే గొడవలు అవుతూ ఉంటాయి, డైవర్సుల వరకు వెళ్తూ ఉంటారు.
ఏదైనా ఇక అది ఇల్లీగల్ ఎఫైర్ కావచ్చును, గొడవలు కావచ్చును, మరొకటి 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 ఏదైనా భార్యాభర్తలలో ఇబ్బందులు కానీ, పార్ట్నర్షిప్లో గొడవలు కానీ, వేరే అంటే ఇప్పుడు ఇక్కడ భార్యాభర్తలే కాకుండా ఒక నలుగురు ఐదుగురు కలిసి బిజినెస్ చేస్తూ ఉంటారు. ఇందులో కొంత ఎవరో ఒకరు మోసం చేయడాలా లేదా ఇంకేదేదో జరుగుతూ ఉంటుంది. అంత ఐక్యమత్యంగా ఉండాలి, కలిసి ఉండాలి అని అనుకునేటువంటి వారు ఈశ్వరునికి అన్న పూజ.
అది కూడా ప్రదోష కాలంలోనే ఆచరించాలంట.
అంతే అంతే. ఇవన్నీ ఇదే సాయంకాలము శ్రా ఒకటే చెప్తున్నాను, బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడైనా ఎప్పుడైనా శ్రావణ మాసంలో కలిగినటువంటి సోమవారాలు ప్రదోషకాలం చేసేటువంటి పూజకు విపరీతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓ, లక్ష్మీదేవికి ఎంతైతే ప్రాముఖ్యత ఉందో శివుడికి కూడా.
ఇంతే ఇక దానికి డబల్ ఫలితం ఉంటుంది. ఇది మాత్రం సత్యం. కనుక ప్రతి సోమవారం ఉండే నాలుగు సోమవారాలు మీరు ఎక్కడన్నా ఉండనివ్వండి, ఏ దేవాలయం సెలెక్ట్ చేసుకోండి మీ దగ్గరలో, ఆ బ్రాహ్మణులతో ముందుగానే మాట్లాడేసుకొని ఈ సమయానికి వస్తామయ్యా, వెళ్ళేసి చక్కగా అభిషేకం చేసుకోండి, వారి దక్షిణ ఏమిటో వారికి ఇవ్వండి, సంతోషంగా ఇంటికి వచ్చి చక్కగా ఆహారం చేసుకొని భుజించే ప్రయత్నం చేయండి. ఇక కుదిరితే రుద్రాభిషేకము, మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, ఇలాంటివి ఇంకా మోస్ట్ పవర్ఫుల్గా ఉంటవి. సో మన ఆధ్వర్యంలో ప్రతి సోమవారం నడుస్తూ ఉంటవి. ప్రతి సోమవారము ప్రదోషకాలంలో చక్కగా కూడా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, ఏకాదశ రుద్ర పారాయణం, అంటే పదకొండు సార్లు రుద్ర పారాయణం ఉంటుంది. నమకం చమకం పదకొండు సార్లు పారాయణం చేసి అభిషేకం ఈశ్వరునికి
అంటే ఇప్పుడు మీరు టాపిక్ తీశారు కాబట్టి మీరు ప్రతిరోజు మీ స్టేటస్లో శివుడి ఫోటో పెట్టి మేము అది చూడకపోతే మాకు ఎలానో ఉంటుంది. అలాగే మీరు సంకష్టహర చతుర్థి రోజున చేసే అలంకరణ వినాయకుల వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అండ్ అమ్మవారు అమ్మవారు కూడా ఎంత బాగా అలంకరిస్తారో, మీరు చాలా చక్కగా అలంకరిస్తారు. అండ్ అన్న అభిషేకం అని అన్నారు కదా శివుడిది, నేను మీతో పరిచయం ఉన్నప్పటి నుంచి కూడా మీ స్టేటస్లలో చూస్తూ ఉంటాను, ఎంతో అద్భుతంగా చేస్తూ ఉంటారు. అక్కడే ఉన్నామా అది ఏదో కెమెరాలో చూస్తున్నట్టు అనిపించదు, లైవ్గా చూస్తున్నట్టుగా ఉంటూ ఉంటుంది. సో మీ గుడికి కూడా ఎవరైనా రావాలనుకుంటే వచ్చి ఇలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేయొచ్చు అంటారా?
తప్పకుండా చేయొచ్చు చేయొచ్చు.
ధన్యవాదాలు.
ఒకవేళ పరోక్షంగా అయినా వారేమైనా గోత్రనామాలకైనా కూడా సంప్రదించవచ్చును. హ్యాపీగా చేసుకొని చక్కగా వారికి పర్సనల్గా ఫొటోస్ కానీ ఆ సంకల్పం చేసినటువంటివి కూడా పంపించడం జరుగుతుంది. ఎస్పెషల్లీ మీరు ఎవరైతే ఉన్నారో, అంటే ఫీల్ ఎవరైతే ఆ బాధను అనుభవిస్తున్నారో, ఎవరైతే ఇప్పుడు తలనొప్పి, కడుపు నొప్పి, ఎవరి బాధ వారిది. సో మీరు ఏ విధంగా ట్యాబ్లెట్ వేసుకోవడమా లేదా రిలాక్సేషన్ పొందడమో ఆ విధంగా ఈశ్వరునికి మీ మనసును సమర్పించండి.
ఆర్తితో చెయ్యాలి అని.
అంతే. ఏదో నేను చెప్పాను అనేటువంటి విధంగా కాకుండా మీరు ఫీల్ కండి, నిజంగానే నా కొడుకు నా మాట వినటం లేదు, నాకు ఉద్యోగ సమస్య ఉంది, లేదా నాకు ఉద్యోగ సమస్య ఉండేటువంటి వారికి యొక్క మినప్పప్పు, కందిపప్పు, అదేవిధంగా మైసూర్ పప్పు అంటారు, మసూర్ పప్పు, దీంతో పాటుగా కొంత లవంగాలు, ఇలాచీలు, ఇవి కొంత బియ్యము బియ్యము అదేవిధంగా మినప్పప్పు, అదేవిధంగా మైసూరు పప్పు, లవంగాలు, ఇలాచీలు, బియ్యము, ఈ ఆరు మిశ్రమాలతో ఈశ్వరునికి అభిషేకం. ఉద్యోగానికి సంబంధించినటువంటి వారు చేయనిస్తారు.
చైనిస్తారా అండి గుళ్ళో?
ఎందుకు చేయను అంటే వాయులింగము అనేటువంటిది ఉంటే మనకు వాయులింగములో అంటే మనం గర్భాలయాలకు కొందరు రాణిస్తారు, కొందరు రానియరు. కొంత బయటనే వాయులింగంగా ఉంటుంది, అందరూ ముట్టుకునేటువంటి విధంగా. సో ఈ ప్రదేశంలో మీరు వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు, లేదా ఒకవేళ గర్భగుడిలో కూడా కొందరు రాణిస్తారు, మీరు వెళ్ళి చక్కగా బ్రాహ్మణుడు ఉంటాడు, అభిషేకాది కార్యక్రమాలు చేసుకొని అయినా అలాగైనా చేసుకోవచ్చు.
అలాగేనండి. సో ఇది ఒక్క ప్రాబ్లంకే కాదు, అసలు శ్రావణ సోమవారాలు ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా దానికి తగిన సొల్యూషన్ చెప్తూ మీరు అద్భుతమైన పరిహారాలు చెప్పారండి. ధన్యవాదాలు.
మహాదేవ.